Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇది ఒక డివోషనల్గా ఉంటుంది వ్లాగ్ అయితే మాత్రం. ఎందుకంటే ఒక్క రోజులో మేము 7 టెంపుల్స్కి అయితే వెళ్ళాం అనమాట. మా పైంటి ఆంటీ ఏంటంటే గుడికి వెళ్దాము వస్తావమ్మా అని అడిగారనమాట. గుడి అంటే అస్సలు నేను ఎప్పుడు నో చెప్పలేనండి. ఎందుకంటే నాకు దైవ దర్శనం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో అందుకని గుడికైతే వెళ్ళానండి. యాక్చువల్గా ఆ రోజు ఏంటంటే థర్స్డే ఈవినింగ్ బాబా గుడికి వెళ్ళాలి. సో నేను ఏంటంటే త్వర త్వరగా వెళ్ళి వచ్చేసి అప్పుడు ఈవినింగ్ వెళ్దాంలే అనేసి మార్నింగ్ అయితే వస్తానని చెప్పాను అనమాట. వెళ్ళానండి. ఎన్ని గుళ్ళు తెలుసా అండి, 7 గుళ్ళకైతే అమ్మవార్లు, 7 అమ్మవార్ల గుళ్ళకైతే వెళ్ళాము. ఎంతో హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ ఏంటంటే కన్యకా పరమేశ్వరి తల్లి గుడి అనమాట. చాలా బాగా చేశారండి స్వామి అయితే పూజ మంచిగా. అంటే వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అనమాట. మా పైన ఆంటీ వాళ్ళ అమ్మాయి చిన్న పాపది మ్యారేజ్ అయితే అమ్మవార్లకి పసుపు కుంకుమ ఇస్తారు కదండి, ఇదొక ఆచారం కదా. సో చీరలు చూపించి పసుపు కుంకుమ అయితే ప్రతి అమ్మవారికి ఇవ్వడానికైతే స్టార్ట్ అయ్యారనమాట. సో ఫస్ట్ అయితే కన్యకా పరమేశ్వరి తల్లి గుడికి తీసుకొచ్చారు. చాలా బాగా చేశారండి ఇక్కడ పూజ అయితే మాత్రం స్వామి. మా పైన ఆంటీ వాళ్ళ అమ్మాయి, రెండో అమ్మాయి వాళ్ళ మనవరాలు అనమాట. ఇది చాలా క్యూట్ అండి. నన్ను చూసి నవ్వుతుంది కానీ నా దగ్గరికి రాదండి. ఇది క్యూట్గా నవ్వుతుంది అనమాట. సో చక్కగా దండం పెట్టేస్తుందండి, హారతి తీసేసుకుంటుంది, చక్కగా గోవిందా గోవిందా కూడా చేస్తుంది అనమాట. పూజ అయితే మాత్రం చాలా బాగా చేశారండి పంతులు గారు. మొత్తం తీసుకెళ్ళినవన్నీ ఆ అమ్మవారి దగ్గర పెట్టి, చీర కూడా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి, అంటే దేవుడు బ్లెస్సింగ్స్ ఉండాలి అనే కదండి చేస్తారు. తప్పకుండా బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి. చక్కగా ప్రతి ఒక్క అమ్మవారు మనస్ఫూర్తిగా దీవిస్తారు. అంత హ్యాపీగా అయిపోతుందన్నమాట. సో చక్కగా ఏంటంటే కన్యకా పరమేశ్వర గుడి తల్లి గుడిలోనైతే పూజ అయితే చాలా బాగా చేశారండి. అంటే మేము వెళ్ళిన కొంచెం లేట్ అయ్యాము, ఇంకా అర్లీగా వెళ్ళుంటే ప్రతి గుళ్ళో కూడా పూజ అవుదును. మ్యాక్సిమం ఏంటంటే పసుపు కుంకుమ అన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి ఇస్తున్నాము. అంటే పంతులు గారు ఉంటే పూజ చేస్తున్నారు, లేకపోతే నార్మల్ మేము పెట్టేసి వచ్చేస్తున్నాం అనమాట. ఇది ఎల్లమ్మ తల్లి గుడి అండి, మీకు తెలిసే ఉంటుంది విజయనగరంలో ఉన్న వాళ్ళైతే. ఈ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అండి. పైడితల్లమ్మ గుడికి కూడా వెళ్ళాము, కానీ అక్కడ వీడియో వాళ్ళు తీయనివ్వరు కదా, తీయొద్దని అంటారు. సో అందుకని నేనైతే తీయలేదనమాట. ఇక్కడ ఎల్లమ్మ తల్లి పుట్టలో ఉంటారనమాట. పండగ అయితే చాలా బాగా చేస్తారు. ఇలా అన్నీ అరేంజ్ చేసేసి తీసుకెళ్ళి ఇస్తున్నాను అనమాట. పసుపు కుంకుమ చలివిడి వడపప్పు చీర గాజులు పువ్వులు అన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ దేవుడి దగ్గర పెడితే ఆ తల్లి పాదాల దగ్గర పెట్టి వాళ్ళు ఇస్తున్నారనమాట. అంత అంటే ఏంటంటే దేవుడు బ్లెస్సింగ్స్ అన్నీ ఉంటాయి కదా అనేసి మనకు ఒక నమ్మకం అనమాట. సో తర్వాత ఇక్కడ ఏంటంటే నూకాలమ్మ తల్లి గుడికి వచ్చాం.
చాలా బాగా అయిందండి దర్శనం కూడాను. అంటే గుడి క్లోజ్ చేస్తుంది మేము వెళ్ళే టైంకి. ఇక ఇలా అరేంజ్ చేస్తున్నారనమాట. లాస్ట్లోని ఈ గుడికి వచ్చామన్నమాట. ముత్యాలమ్మ, బంగారమ్మ. చాలా బాగా అయిందండి దర్శనం అయితే. మేము వెళ్ళే టైంకి టెంపుల్స్ క్లోజ్ అయి ఉన్నా సరే బయట పెట్టేసి వస్తున్నాం అనమాట. అన్నీ మంచిగా అరేంజ్ చేసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఇస్తున్నారనమాట. ఈ అమ్మవారు అయితే చాలా నిండుగా ఉన్నారండి. చూడగానే మనసు నిండిపోయిందనమాట. అలా అన్ని గుళ్ళకి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకున్నాను. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఒక్కరోజు ఇన్ని టెంపుల్స్కి వెళ్ళగలమా మనం అయితే? సో పిలిచారు, పిలవగానైతే నేనైతే వెళ్ళాను అనమాట. ఎంతో హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేసిన. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసినంత వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చిన్న వ్లాగే కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటానే. Bye friends, thank you for watching. See in the next vlog.